శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. హరి ఓం శ్రీమాత్రే నమః. కుంభరాశి ఆగస్టు నెల మాసాల్లో ఫలితాలకు వచ్చినట్లయితే కుంభరాశి ఆగస్టు నెలలో ఈ యొక్క గ్రహస్థితి చూసినట్టయితే శని వక్రగతి పన్నెండవ స్థానంలో ఉండటం, అట్లానే ద్వితీయంలో రాహువు, చతుర్థమందు కుజగురువులు, అట్లనే షష్ఠ స్థానంలో రవి, తదుపరి సప్తమ స్థానంలో రవి సంచారం ఆగస్టు పదహారు నుంచి, తర్వాత రవి బుధులు అష్టమ స్థానం సప్తమ స్థాన సంచారం, అట్లాగే కేతు అష్టమ స్థానంలో ఉండటం, ఈ రకమైనటువంటి గ్రహస్థితి చూసినట్టయితే కుంభరాశి వారికి జన్మస్థ శని వక్రగతి ఉండటం వల్ల వ్యయ ప్రయాసల కోర్చి శ్రమతో కూడుకున్నటువంటి జీవితం అనేది ఉంటుంది. ఎన్నో కష్ట నష్టాలను భరిస్తూ ముందరికి వెళుతూ కార్యక్రమాలు ముందరకు వెళుతుంటాయి. ఎంతో కష్టపడాల్సి వస్తుంది. ఒక ఇల్లు కట్టాలన్నా, ఒక పెళ్లి చేయాలన్నా అవన్నీ కూడా దుర్భరంగా మారే అవకాశం ఉంటుంది మనస్సులో. అట్లానే రాహు రెండవ స్థానంలో ఉండటం వల్ల అకారణ కలహాలు, అకారణంగా దుష్టులతో వాళ్ళు ఎట్లయినా వాళ్ళు మిమ్మల్ని పోట్లాడబెట్టి గొడవలు పెట్టుకునే ఆలోచనలో ఉంటారు. వాళ్ళు ఒక మాట అనేసి వెళ్ళిపోతారు, మీరు దాన్ని పట్టుకొని మళ్ళీ మీరు దాన్ని అనటం, అది ఇంకో రకంగా మారటం, గొడవలుగా మారి చిలికి చిలికి గాలివానంతగా ఒక స్థితిలోకి వస్తుంది. అది అన్నీ ఉంటాయి. అల్లు నోట్లో శని అంటే అన్నీ బాగున్నాయి, కానీ ఈ యొక్క శత్రు బాధలు కూడా ఉంటాయి. ఈ చతుర్థ స్థానమందు కుజుడు సంచారం వల్ల అకారణ కలహాలతో పాటు కొంత కుజుడు అనుకూలంగా ఉన్నాడు. యంత్ర పరికరాలు కానీ భూ సంబంధం వివాదాలు ఏవైతేనో పరిష్కారం అవుతాయి. కొంతవరకు భూ సంబంధాలు ఏవైతే ఉంటాయో వాటికి మీ కుటుంబంలో ఉండేటువంటి వారు ఎవరైతే ఉంటారో వాళ్ళు కూడా మీరు అనుకున్న నిర్ణయానికి సఫలీకృతంగా ముందరకు వెళ్దామని అంటారు. గురుడు చతుర్థ స్థానం ఉండడం వల్ల కొంతవరకు మనోవ్యాకులత అనేది అవకాశం ఎక్కువగా ఉంటుంది. అంటే అన్నీ ఉన్నా కానీ ఏదో లేదు అనే వెలితి అనేది మనసులో ఏర్పడుతూ ఉంటుంది ఈ కుంభరాశి వారికి. అట్లాగే ఈ కుంభరాశి వారి యొక్క సంచారంలో రవి చూసినట్టయితే రవి ఆరులో ఉంటున్నాడు, తర్వాత ఏడవ స్థానంలో సంచారం చేస్తున్నాడు. ఆరో స్థానంలో చాలా బాగుంటుంది ఆరోగ్యం. ఏడో స్థానంలో పడిపోగానే కొంతవరకు ఇబ్బందులు అనేవి ఉంది అనారోగ్యంలో. ముఖ్యంగా వీళ్ళకి శిరోవేదన, తలనొప్పి లాంటి సమస్యలు ఎక్కువగా ఉంటాయి. లేదా ఒక పార్ట్ ఆఫ్ బాడీలో కొంతవరకు ఫిజికల్గా చాలా ఇబ్బందులతో ఉంటారు. ఈ బాడీలో పెయిన్స్ అనేవి, జాయింట్ పెయిన్స్ కానీ అవన్నీ బాగా ఉంటాయి, నరాల బలహీనత ఉంటుంది బాగా. అట్లాగే బుధుడు శుక్రుడు సప్తమ స్థానంలో ఉండటం వల్ల, ఈ బుధుడు ఏడులో ఉండటం వల్ల విద్యాధిక్యత, విద్యలో లాభాలు, చదువుకున్న పాండిత్యానికి మంచి ఉద్యోగాలు రావడానికి ప్రయత్నం చేస్తారు. అట్లానే ఇంటర్వ్యూస్కి ఎంటర్ అవుతారు. విద్యార్థులు కూడా చాలా బాగా చదువుకుంటారు శ్రద్ధ పెట్టి. ఇది రాదు అనుకోకుండా దాన్నే పదిసార్లు చదివే వల్ల దానిలో కూడా విద్యార్థులు కూడా చాలా బాగుంటుంది. విద్యలో రాణింపు అనేది ఉంటుంది. విదేశీ ప్రయత్నం చేసేటువంటి విద్యార్థులకు సానుకూలంగా స్పందన అనేది ఉంది. కాబట్టి శుక్రుడు సప్తమ స్థానంలో ఉండటం వల్ల ఈ ఇంట్లో ఉండేటువంటి వాళ్ళు కానీ, వ్యాపారంలో వ్యవహారాల్లో ఉండేటువంటి వారు, ఎదుటి మనుషులు ఎవరైతే వ్యక్తులుగా ఉండేటువంటి వారి వల్ల ఇబ్బందులు అనేవి కలగజేస్తుంటారు. ఇప్పుడు ఎందుకు అకారణంగా ఖర్చులు పెట్టడం అవసరమా, శ్రమ ఎక్కువ ఉంది కదా, శ్రమ తగ్గట్టు ఖర్చు పెడితే ఎట్లా, రేపటి రోజు మళ్ళీ మనకు ఆదాయ వనరులు కావాలి కదా అని ఆలోచి ఆలోచించాలని చెప్పి అంటారు. మీరైనా కానీ సొంత జీవితంలో ఆదాయ వనరులు తక్కువగా ఉన్నప్పుడు ఖర్చు పొదుపుగా ఉండడం అనేది మంచిది. అట్లనే కేతు తొమ్మిదవ స్థానంలో సంచారం వల్ల ముఖ్యంగా కొంతవరకు ఏదైతే సంతానం వల్ల కానీ, పూర్వీకుల వల్ల కానీ ఆస్తి తగాదాలు ఏవైతే ఉంటాయో వాటికి ఒక రకమైనటువంటి పరిష్కారం అనేది సగం వరకు వస్తుంది. అట్లానే వీరు కేతు తొమ్మిదిలో ఉండటం వల్ల దాన ధర్మాది కార్యక్రమాలు చేయటం మంచిది. ఈ శని పన్నెండులో స్థానం వక్రిగతి సంచారం చేయటం వల్ల వృధాగా ప్రయాణాలు చేయటం, వ్యయ ప్రయాసలకు వచ్చి శ్రమతో పడటం జీవితంలో ఏదైనా కానీ మీరు ముందరకు వెళ్తుంటే నాలుగు సార్లు వెనకాల లాగాల్సి వస్తుంది. ఎందుకు అంటే అంత నిదానంగా నడిచే అవకాశం ఎక్కువగా ఉంటుంది. శని నిదానంగా నడుస్తాడు కాబట్టి గ్రహ సంచారం, ఈ రాశి సంచారం చేసేటప్పుడు. కాబట్టి ఏది మొత్తం మీద అయినా కానీ ఈ కుంభరాశి వారికి గృహానికి సంబంధించి మంచి అనుకూలమైన అంశం, చాలా బాగుంది, ముందరికి వెళ్ళే అవకాశం ఉంటుంది. గృహానికి సంబంధించి విదేశీ ప్రయాణాలు కూడా అనుకూలంగా ఉన్నాయి. వృత్తి వ్యాపారాలు చేసే వాళ్ళకి ఎవరైతే ఉన్నారో వాళ్ళ వ్యాపార లక్షణాలు కూడా బాగున్నాయి. రాజకీయంగా ఎవరైతే పలుకుబడిగా ఉండేటువంటి వారు ఎవరైతే ఉన్నారో మీకన్నా పై అధికారంలో ఉండేటువంటి వాళ్ళని గౌరవించడం అత్యధికమైనటువంటి మంచి సూచన. అట్లనే క్రీడారంగంలో ఉండే వాళ్ళకి మంచి సానుకూలమైన స్పందన కలుగుతుంది. ఆ వ్యాసాంగాలు అటువంటి రాసే వాళ్ళు కూడా, ముద్రాధికారంలో ఉండేటువంటి వాళ్ళు కూడా. కాబట్టి ఏదైనా కానీ కుంభరాశి వారికి శారీరకమైన జాయింట్ కీళ్ళ నొప్పులు విపరీతంగా ఉండి నరహ బలహీనతగా ఉండటం, దానికి సంబంధించి బెల్లము లాంటి దానం చేయడం, మీరు తినడం, అట్లనే శనివారం పూట బెల్లము గోవుకి పెట్టడము, ఏదన్నా ధాన్యంతో కలిపి బియ్యం అవి కూడా. మళ్ళీ వెంకటేశ్వర స్వామి కూడా దర్శనం చేసుకోవటం వల్ల మంచి ఫలితాలు కలుగుతాయి. వెంకటేశ్వర స్వామి పద్మావతి దేవికి ఏదైనా మీకు తోచినంత విధంగా అర్చనాది కార్యక్రమాలు, అభిషేకాలు చేసుకోవడం మంచిది. విష్ణుమూర్తి దేవాలయాలకు వెళ్ళి మంచి అనేది పొందే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఈ విధంగా ఈ కుంభరాశి వారికి ఫలితాలు చేసుకున్నట్లయితే మంచి సత్ఫలితాలు గోచరిస్తుంటాయి. మంగళం మహత్.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. హరి ఓం శ్రీమాత్రే నమః. ఆగస్టు మాసం ఫలితాలు వచ్చినట్లయితే వృశ్చిక రాశి వారికి కొంత మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా మాట్లాడడం, సమయస్ఫూర్తి ఆలోచన చేస్తూ మాట్లాడాలి. మాటల్లోనే మీ యొక్క నిబద్ధత అనేది బయటపడుతుంది. కాబట్టి చాలా సమయస్ఫూర్తి ఆలోచనగా మాట్లాడితే ఎదుటి మనిషి అపార్థం చేసుకోకుండా ఉంటాడు. ముఖ్యమైన విషయం ఇది ఈ ఆగస్టు మాసంలో చేయాల్సినటువంటి పని. కాబట్టి ఈ వృశ్చిక రాశి వారిని చూసినట్లయితే వృశ్చికానికి మనము గ్రహస్థితి చూసినట్లయితే మూడులో శని వక్రగతి, రాహు ఐదులో ఐదులో ఉన్నాడు. అట్లనే సప్తమ స్థానం ఏడవ స్థానంలో కుజ గురువులు, అట్లే తొమ్మిదవలో రవి, తదుపరి ఆగస్టు పదహారు నుంచి పదవ స్థాన సంచారం, శుక్ర బుధులు పదవ స్థానంలో సంచారం, అట్లానే మళ్ళీ కేతు పదకొండవ సంచారం. ఈ యొక్క గ్రహస్థితి చూసినట్టయితే ముఖ్యంగా మీకు అనుకూలమైన అంశాలు ఏంటి అంటే శని వక్రగతి మూడులో ఉన్నాడు. ఇది కొద్దిగా సానుకూలమైనటువంటి స్పందన. దీర్ఘకాలికంగా మీరు కొన్ని ఇబ్బందులు ఏవైతే పడుతున్నారో వాటిని కొంతవరకు రిలీఫ్ అనేది చెప్పచ్చు ఈ వృశ్చిక రాశి వారికి. అట్లానే కొత్త పరిచయాలు సంపూర్ణమైన ఆనందాన్ని పొందడానికి కూడా ఒక మంచి నిర్ణయం ఇది. అట్లానే సుఖ సంతోషాలు వాటికైతే చాలా బాగా ఉన్నాయి.
మీరు సంతానం కూడా చాలా అనుకూలంగా ఉంది. మొండిగా వ్యవహరిస్తారు సంతానం. అలా మొండిగా వ్యవహరించారని మీరు జీతకారం చూసుకోక్కర్లేదు. ఏదో సర్ది చెప్పి చేస్తే సరిపోతుంది. వాడిని మీరు విపరీతమైన కోపాన్ని చూపించి వాడిని రాసడం వల్ల మీకే ఇబ్బందులు కలుగుతాయి. వస్తు నాశనము, ఏదైనా వస్తువులు ఏవైతే ఉంటాయో అవి కొంతవరకు ఇబ్బంది, హోమ్ అప్లయన్స్ లాంటివి ఏవైతే ఉంటాయో అవి కొంత ఇబ్బందికరమైన వస్తువు అంటే అదైనా కావచ్చు, వాహనం అయినా కావచ్చు. వస్తువులు జాగ్రత్తగా దేనికి దానికి అప్పుడే ఏదైనా ఇబ్బంది వస్తే ఎప్పుడైనా చూసుకోవటం మంచిది. అట్లానే మీరు ఏదైనా మాట్లాడేటప్పుడు బంధుమిత్రాలతోని చాలా జాగ్రత్తగా వ్యవహరించి మాట్లాడటం మంచిది. ప్రముఖుల్ని కలయిక, ప్రముఖుల్ని కలుస్తారు, మంచి లాభాన్ని పొందుతారు వాళ్ళతోని. అట్లానే కుజుడు ఏడులో ఉండటం వల్ల సత్ఫలితాలు అనేవి రాక కొంతవరకు అనారోగ్య సూచనలు ఉన్నాయి. అంటే అతి వేడి ఉష్ణము కానీ, లేకపోతే భుజాలకు సంబంధించి నొప్పులు కానీ, వెన్నుకు సంబంధించి నొప్పులు కానీ అధికంగా ఉండే అవకాశం ఉంటుంది. రక్తహీనత, రక్తం కూడా లోపించే అవకాశం ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా రక్తానికి కానీ ఏదన్నా అనారోగ్య సూచన వస్తుంది అంటే దానికి వెంటనే మీరు బలం టాబ్లెట్ లేదా డాక్టర్ని సంప్రదించడం చేయడం మంచిది. గురుడు మంచి ఫలితాలు ఇస్తున్నాడు. పుణ్యక్షేత్ర దర్శనాలతో పాటు పుణ్యుల్ని కలవటం, సత్సాంగత్యం ఉండటం, పుణ్యక్షేత్ర దర్శనంతో పాటు అక్కడ ఉన్న పుణ్య ఫలితాలు పొందటం, సంపూర్ణమైన ఆనంద వాతావరణం అనేది గురువు గోచరిస్తున్నాడు. కాబట్టి రవి ఇక్కడ తొమ్మిదిలో ఉన్నాడు సూర్యుడు. అధికారం వల్ల లాభము, కార్యజయం అనేది కలుగుతుంది. తదుపరి ఆగస్టు పదహారు నుంచి పదవ స్థానంలో సంచారం ఉన్న రవి స్వక్షేత్రాధిపతి. వృత్తి ఉద్యోగాలు చేసేటువంటి వారు జాగ్రత్తగా సమయస్ఫూర్తి ఆలోచనగా మాట్లాడి ఎదుటివారికి సమాధానం చెప్పాలి. అట్లానే బుధుడు వల్ల బుద్ధిమాంద్యత అనేది కలుగుతుంది. కాబట్టి ఆలోచన ధోరణి కొంతవరకు ఆలోచింపజేసుకునేటట్టుగా పెట్టుకోండి. అప్పటికప్పుడు అప్పటికప్పుడు ఆలోచన ధోరణి మాంద్యం జరుగుతుంది, అంటే బ్లాక్ అయిపోతుంది మైండ్ అనేది. కాబట్టి అలా కాకుండా కొంత ఆలోచన చేసన్నా నిర్ణయం చెప్పండి. అట్లానే శుక్రుడు కూడా అక్కడే ఉన్నాడు పదకొండవ స్థానంలో. ఈ పదవ స్థానంలో శుక్రుడు సంచారం వల్ల నూతనమైనటువంటి వ్యక్తులతో పరిచయాలు ఏర్పడి మంచి కార్యసిద్ధి అనేది కలుగుతుంది. ఏదైనా కార్యం కానీ ఆనందం కానీ విందు వినోదాలు పాల్గొనడం వల్ల శుక్రుడు వల్ల ఆరోగ్యకరమైన వాతావరణం ఉంది. కేతు పదకొండులో ఉండటం వల్ల సత్కీర్తి,
లాభం పొందుతారు. ఇష్టకార్య సిద్ధి, మంచి క్షేత్ర దర్శనం ఏదైతే ఉందో చేసుకోవటం వల్ల మంచి ఆలోచనలు అనేవి ఇంకా పెరుగుతాయి. కాబట్టి మొత్తం మీద వృశ్చిక రాశి వారిని చూసినట్టయితే ప్రతికూల వాతావరణం ఉండే గ్రహాలు ముఖ్యంగా చెప్పాలంటే రాహు. ఈ రాహుని అనుగ్రహం పొందడానికి కానీ ఆదివారం ఆదివారం అమ్మవారికి ఆరాధన, కుంకుమార్చన చేసుకోవడం చాలా విశేషమైనటువంటి గుణం. అట్లనే ప్రతి మంగళవారం కూడా సుబ్రహ్మణ్య ఆరాధన చేయడం వల్ల మంచి సత్ఫలితాలు పొందుతారు. ఇవి కాకుండా ఇంకా ఏమైనా చేసుకోవచ్చా అంటే ఖడ్గమాల స్తోత్ర పారాయణం కానీ, కుంకుమార్చన కానీ, అమ్మవారి క్షేత్ర దర్శనం కానీ చేసుకోవడం మంచిది. మీరు మళ్ళీ ఎరుపు రంగు గోవుకి కందులు నానబెట్టి ఆవుకు పెట్టడం వల్ల మంగళవారం రోజు ఈ అపవాదాలు మిగతా ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా నశించిపోయి మంచి సత్క సత్కీర్తి సత్లాభాలు అనేవి కలుగుతాయి. ఈ ఆగస్టు నెలలో ఈ వృశ్చిక రాశి వారికి డెబ్బై శాతం బాగుంది, ముప్పై శాతం బాగాలేదు. కాబట్టి ఆలోచన ధోరణితో మెలగండి, మంచిగా సమాధానం చేయండి అవతల మనిషికి. అప్పుడు మీ మీద ఎటువంటి అపవాదం అనేది రాదు. మంగళం.